ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని దొండకాయ మిల్ మేకర్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. మరి దాని ప్రాసెస్ ఏంటో ఈ రకంగా ట్రై చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. మరి ఇంత రుచికరమైన రెసిపీ మీరు కూడా ఒకసారి ఇప్పటివరకు ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ పావు కేజీ దొండకాయలు తీసుకున్నాను. ఈ దొండకాయలన్నీ శుభ్రంగా కడిగేసి ఇలా రౌండ్గా ముక్కలు కట్ చేసి పెట్టాను. ఇప్పుడు ఈ ముక్కల్ని పక్కన పెట్టేసుకొని మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. మిల్ మేకర్ అయితే ఒక 150 గ్రామ్స్ ఉంటాయి. ఇలా స్టవ్ మీద పెట్టుకుని వాటర్లో వేసి కొంచెం గోరువెచ్చగా వేడైన తర్వాత వీటిని తీసి మళ్ళీ పిండుకోవాలి. పక్కకి ఇలా పిండి పక్కన పెట్టి ఉంచుకోవాలండి. కొంచెం గోరువెచ్చగా అంతే, మరీ వేడి అవ్వకూడదు. ఈ విధంగా పక్కన పెట్టేసుకోవాలి పిండి. ఇప్పుడు ఒక బాండి పెట్టుకుందాం. స్టవ్ మీద పెట్టేసుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పోపు గింజలు వేసుకోండి. ఈ విధంగా పోపు గింజలు వేసుకొని తర్వాత ఉల్లిపాయలు మీడియం సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. అలాగే 4 పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. చాలా సింపుల్గా చేసుకున్న రెసిపీ ఇది. రుచి మాత్రం అమోఘంగా వచ్చింది, మాటల్లో చెప్పలేను కానీ అంత టేస్టీగా వచ్చింది. ఇప్పుడు తగినంత సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసుకోండి. అలాగా ఈ ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి సాల్ట్ వేస్తే. ఒకసారి అలా కలుపుకోండి. తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాం. ఒక స్పూన్ ధనియా పొడి, చిటికెడు మెంతి పొడి, చిటికెడు జీలకర్ర పొడి వేసుకోండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇది కూడా పచ్చివాసన పోయేలా ఒక నిమిషం పాటు అలాగా కలుపుతూ వేయించేస్తే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న దొండకాయ ముక్కలు వేసేసుకుందాం. అలా వేసుకోండి. వేసుకున్నాక ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలపాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లోని, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. గమనించండి ఈ విషయాన్ని. ఇప్పుడు టమోటాలు అయితే ఒక 3 టమోటాలు తీసుకొని అలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇలా వేసుకొని దీన్ని కూడా అలా ఉడికించేసుకోవాలి. వీటితో పాటు సమానంగా ఉడికిపోతాయి దొండకాయ ముక్కలు, టమోటా ముక్కలు. ఒకసారి అంతా అలా కలిసి అలా కలుపుకుంటూ అడుగు పట్టకుండా చూసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఈ విషయాన్ని గమనించండి. కొత్తగా ఎవరైనా చూస్తే ఒక చిటికెడంతా చిన్న స్పూన్ అంతా మసాలాలు ఇంట్లో తయారు చేసుకున్నవే, చెక్క లవంగాల కొబ్బరిది అది కొంచెం వేసుకున్నాను. తర్వాత ఇప్పుడు మనము పక్కన ఉంచుకున్నాం కదా పిండుకొని మిల్ మేకరు, అవి వేసేసుకున్న తర్వాత కారము ఒక స్పూన్నర కారం వేసాను. మేము తినే కారం తక్కువగా ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ వేసాను. మీరైతే మీ టేస్ట్కి తగ్గట్లు చూసి వేసుకోండి, ఎందుకంటే కొన్ని మిరగాయలు ఎక్కువ కారం ఉంటుంది, కొన్ని తక్కువ ఉంటాయి కాబట్టి. ఈ కారం పచ్చివాసన పోయేలా ఒక 5 నిమిషాలు అలాగా మగ్గించుకుందాము. అలా మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత కొంచెం కసూరి మెతి వేసుకుందాము. అలా వేసుకోండి. వేసుకున్నాక మరొకసారి అంతా కలిసేలా కలుపుకోండి ఈ విధంగా. చూడండి, చాలా వరకు ఉడికిపోయింది మనకి కర్రీ అయితే. ఇప్పుడు వాటర్ అయితే వేసుకుందాము. కొన్ని వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి.
మనకు చిక్కగా తిక్కుగా వస్తుంది. ఇంకొన్ని వాటర్ పడతాయి, ఇంకొన్ని వేసుకొని ఉడికించేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్ రెసిపీ, కమ్మగా ఉంటుంది. చపాతీ, రోటీ, పుల్కాలు కూడా తినొచ్చండి, అంత బాగా వచ్చింది. ఇంకా కొన్ని వేసాను నేను వాటర్ అయితే. మొత్తం కూడా మనం పాలు తాగే గ్లాసు, ఒక మీడియం సైజ్ గ్లాసు ఉంటుంది కదా, ఆ గ్లాసు అంత వాటర్ వేసాను. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఒక 5 నుంచి 6 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. కర్రీ మనకు దగ్గరికి వచ్చేస్తుంది. తింటుంటే మటన్ చికెన్ లాగా అనిపించింది కర్రీ తింటుంటే, అంత టేస్టీగా వచ్చిందనమాట కర్రీ అయితే. మరి ఇప్పటివరకు మీరు ట్రై చేయనట్లయితే ట్రై చేసి చూడండి, ఎలా ఉందో మా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు గుప్పుడంత కొత్తిమీర వేసుకున్నాను, అలా వేసుకోండి. శుభ్రంగా కొత్తిమీర కడిగేసి కట్ చేసి సన్నగా వేసాను. ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది కదా, మనకు కర్రీ రెడీ అయిపోయింది. ఈజీగా చేసుకునే రెసిపీ, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. సింపుల్ రెసిపీ, రుచికరమైన కర్రీ అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. ప్రతి ఒక్కరూ వీడియో నోటిఫికేషన్ అందనట్లయితే తప్పక ట్రై చేయండి. ఒక లైక్ ఇవ్వడానికి ట్రై చేయండి. మీరు ఇచ్చే లైకే నాకు సపోర్ట్ అవుతుంది, మరొకరు కూడా సపోర్ట్ అవుతుంది. మరి తప్పకుండా ఒక లైక్ ఇవ్వడానికి ట్రై చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా వీడియో నోటిఫికేషన్ అందైతే ఓపెన్ చేయండి. చాలా మంచి రెసిపీ ఇదైతే. తింటుంటే లొట్టలు వేసుకుంటూ తిన్నారు మా ఇంట్లో వాళ్ళు అయితే, అంత బాగా వచ్చింది. Thanks for watching.